అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో డాక్టర్ సుధాకిరణ్ వారి ధర్మపత్ని ప్రొఫెసర్ శాంతిశ్రీ గారి తల్లి డాక్టర్ వాణిదేవి జ్ఞాపకార్థంగా ఆశ్రమంలోని వృద్ధులకు ఒకరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని, డాక్టర్ వాణీదేవి ఆత్మకు శాంతి చేకూరాలని ఆశ్రమములోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
మిమ్మల్ని మంచిగా ఉంచుకోండి, అందరినీ మంచిగా ఉంచుకోండి తండ్రి.
చాలు.
తల్లి, ఇక్కడ ఆశ్రమంలో ఉన్న మీ తల్లి, నీ ఆశ్రమంలో తల్లి, అందరూ మంచిగా చూసుకో.
మా ఆర్కాలకు ముళ్ళు నాటకుండా మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి. ఇంట్లో ఉన్నోళ్ళు, మేడాలు, సారు అందరూ. తల్లి నీ వాంఛను గట్ల మొక్కు.
ఆలుగడ్డ
అన్నదాత సుఖీభవ.
ఆలుగడ్డ కూర, టమాటా చారు.
చారు.
పూరీలు, బాదుషలు, అన్నం, పప్పు, చారు, ఆలుగడ్డ,
ఆలుగడ్డ పప్పు చారు, ఆలుగడ్డ కూర.
థమ్సాపు
థమ్సప్.
Thumbs up, Thums up మర్చిపోయినా.
థమ్సాపు.
థమ్స్ అప్ మళ్ళా.
అసలు థమ్సప్ బ్రహ్మాండంగా ఉందా?
బ్రహ్మాండంగా ఉందండి.
తినుకుంటే ఎంత సంతోషపడుతుంది చూడు.
ఎట్లుంది? మంచిగా ఉందా?
మంచిగా ఉందమ్మా. తింటున్నా.
అన్నదాత సుఖీభవ.
తిను తిను. పడుకున్నావా? సాధన అయితే లేదా?
అలా
నేను తినిపిస్తుంది.
సరే. ఏం చేస్తాను? థమ్సప్ తాగుతున్నావా?
ఇక మంచిగా అరుగుద్ది, తినాక తాగాలి.